అందరికీ నమస్కారం. నేను ఇవాళ బయటకు వచ్చాను. ఇవాళ మార్చి ఇరవై నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఇంచుమించుగా నేను బయటకు వచ్చి నెల అయిపోతుంది. మంచు పడినప్పుడు వచ్చి ఆ మంచులోనూ నేను పిక్చర్స్ తీసుకోవటం, ఫోటోలు, వీడియోలు తీసుకోవటం జరిగింది. మళ్ళీ ఇవాళే నేను కెమెరాతో, ఫోన్తో బయటకు వచ్చి ఇట్లాగే తీసుకుంటున్నాను. సూర్యభగవానుడు కాస్తున్నాడు. ఇప్పుడు నాకు నా వెనకాల కనిపిస్తున్న ఈ వైలెట్ ఫ్లవర్స్ని చూస్తుంటే చాలా చాలా ఆశ్చర్యం వేసింది. ఎప్పుడు వచ్చేసినాయో ఏమోనో, మంచి సువాసనతో ఉంటాయి. అప్పుడే వచ్చేసినాయా, ప్రకృతి ఎలా మారిపోయింది. మొన్నంతా మంచు పడి అన్నీ మంచులోనూ కవర్ అయిపోయినాయి కదా ఈ చెట్లన్నీని. అప్పుడే అవి తట్టుకుని మళ్ళా పైకి లేచి పూలు కూడా ఇచ్చేస్తున్నాయి. అయ్యో నేను చూడలేదు, దేవుడికి పెట్టుకోలేదు. అందులోనూ మంచి సువాసన ఉన్న పూలు పెట్టుకోవటం అంటేను ఇంకా అందరికీ ఇష్టం కదా. మనం చదివింది కూడా అదే అవుతుంది. అందుకని ఇప్పుడు ఈ పూలు చూసి నేను చాలా చాలా ఆశ్చర్యపోతున్నాను. దేవుడికి పూజకి పూలు వస్తున్నాయి కదా అని, మొత్తం ప్రకృతి ఎలా మారిపోతుందో కదా అని. అదిగో సాయంత్రం అయింది, మా మనవరాలు వచ్చింది, స్కూల్ బస్సులు వస్తున్నాయి, పిల్లల బస్సులు. ఒక్కొక్కళ్ళు ఇప్పుడు మా గుమ్మంలోంచే వెళ్తుంది స్కూల్ బస్సు ఒకటి, ఇది రెండోది.